జై మార్కండేయ. దత్తన బువ్వ పెట్టినావా లేదా? Mutton chicken? ఈడ గట్టిగా ఒర్రితే పక్కకున్న ఇళ్ళలు పద్మశాలులు ఏం డిస్టర్బ్ చేస్తారు ఆదివారం పూట అన్నట్టు ఉండాల. జై పద్మశాలి, జై మార్కండేయ, జై పద్మశాలి. పద్మశాలి సోదరులందరికీ, వేదిక మీద ఉన్న అన్న అన్నదమ్ములందరికీ శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, నా అన్నదమ్ముడు అనిల్ గారిని ఆప్యాయతగా పద్మశాలి వారు మొన్న మార్కండేయ మందిరంలో, ఈరోజు మా దుబ్బ ప్రాంతంలో, మా అంటే ఎందుకంటే అంటే మాకు జర గల్లీ ఫీలింగ్ ఉంటుంది, ఈ ప్రాంతం మాది కాబట్టి మా పద్మశాలీలు అంటున్నా. మా పద్మశాలీలు సన్మానం చేస్తున్న సందర్భంగా వారికి శుభాభివందనాలు తెలియజేస్తూ, మీ ఆశీస్సులు మన అరవై ఐదు అరవై ఏడు తరపలన అరవై ఏడు అరవై ఐదు తరపలల్లా చిన్న చితక సమస్యలున్నా ఆ తరప మట్టుకే సమస్యలను పెట్టుకొని ఈ నిజామాబాద్ అర్బన్లో ఉన్న పద్మశాలి ఆశీర్వాదం ఆయనకు ఎల్లవేళలా ఉండాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. వక్తలందరూ మాట్లాడుతూ చాలా చక్కని సందేశాలు సూచనలు ఇచ్చారు కనుక నేను ఎక్కువగా సమయం తీసుకోకుండా, ఎందుకంటే ఒకటిన్నర అవుతా ఉంది, అందరికీ మళ్ళా మన ముఖ్య అతిథి స్పీచ్ ఉంటుంది, అందరికీ భోజనాలు చేసే ఆలోచన ఉంటుంది. దత్తన్న మంచిగా పెట్టినట్టుండు, అందరం కలిసి భోజనం చేసి పోదాం. కానీ మీరు రాజకీయపరమైన మాటలు మాట్లాడారు. నేను మొన్న కూడా చెప్పాను, రాజకీయంగా సరే ఒక్కొక్కరు ఒక పార్టీ ఒక పార్టీ మీద అభిమానంతో ఉంటారు, కానీ మనకు ఎల్లవేళలా మన పక్షాన నిలబడే పార్టీ ఏది, ఆ పార్టీ పక్షాన మనం ఉంటే మన సమాజానికి మన పద్మశాలీలకు ఏమన్నా లాభదాయకం, లాభదాయకం అంటే మన ఇళ్ళలో కాదు, మన సమాజానికి లాభమయ్యే కార్యక్రమాలు ఏ పార్టీ చేపడుతుంది అనే ఆలోచన ఒక్కసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇంతకుముందు అమరపూర్ గంగన్న మాట్లాడేటప్పుడు అంటుండే మాట, బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఉన్నారని అంటున్నారు. ఆ విషయం పరంగా ఆలోచిస్తే కొద్దిగా మొగ్గు చూపుతారు అనే ఆలోచన మరి సమాజంలో డిస్కషన్ ఉంది కనుక ఆ ఆ యొక్క ఆలోచన లేకుండా మరి మన నాయకుడు ఇక్కడ గతంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండ్రు, ఎమ్మెల్యే అయినరు, ఇప్పుడు ఇచ్చిన పదవి చిన్న పదవి కాదు, ఇచ్చిన కార్పొరేషన్లలో చాలా పెద్ద పదవి. కనుక మన సమాజ వర్గానికి సామాజిక వర్గానికి సంబంధించిన సమాజంలో ఇటువంటి నాయకుడికి మనకు అవకాశం కల్పించిన పార్టీ ఏది అని ఆలోచించినప్పుడు ఆ పార్టీ పక్షాన నిలబడితే కూడా బాగుంటుందనేసి కూడా మీ అందరినీ పేరు పేరున విన్నవించుకుంటా ఉన్నాను. ఇప్పుడు టికెట్ సమస్య, కార్పొరేటర్ టికెట్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. రాజకీయం అనగానే అంత ఈజీ అయిన సమస్య కాదు, చాలా కష్టతరమైన సమస్య. మనకు నలుగురు దోస్తులు ఉంటారు, టికెట్ రంగంలోకి వెళ్ళి ఇద్దరు మనకే దుష్మన్ అవుతారు, ఏమో వాడు టికెట్ వచ్చింది మాకేంద్రా అన్నట్టుగా. కాబట్టి మీరు రాజకీయపర నిర్ణయాలతో కష్టపడుతూ నా టార్గెట్ పలానా డివిజన్లో కార్పొరేటర్, ఆ కార్పొరేటర్ కాంటాక్ట్ చేస్తే నా పద్మశాలికి సంబంధించిన నా కుల బాంధవ్యులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, దీన్ని పక్కన పెట్టి మరి ఇతర కులాలకు సంబంధించిన కమ్యూనిటీకి సంబంధించిన ఓటర్లు ఎంతమంది ఉన్నారు, నాకు ఎవరెవరు సహకరిస్తారు, మన కుల బాంధవ్యులు కులపరంగా మనకు సపోర్ట్ చేసినా ఇతర కులాల యొక్క అభిమానం కూడా పొందాలి కనుక వారికి కూడా సేవ చేసే దృక్పథంతో మరి ముందుండి కార్యక్రమాలు మంచి చెడు అష్ట కష్టాల సుఖాల్లో పాల్గొంటే మనం అభిమానులు కోరుకుంటాం, అభిమానుల వాళ్ళని పొందుతాం, వాళ్ళ ఆశీర్వాదాలు పొందుతాం. కానీ సామాజిక పరంగా నాకు టికెట్ ఇవ్వండి, నేను కార్పొరేట్గా కాంటాక్ట్ చేస్తే గెలుపులు ఈరోజు చాలా కష్టం ఉన్నది. కష్ట తరిదమైన ఎంత అంటే ఎంత కష్టపడ్డా ఎన్ని పనులు చేసినా గెలుస్తామో గెలమో భగవంతుడు గెరగా. తిరిగి తిరిగి వచ్చి సాయంత్రం దీని కొరకు కలవలేమనుకో తిట్టుకుంటా పోతుంటారు, నేమా ఇంటికి పోయినా ఏదిరా ఇది లేదు లేదే ఫెయిల్యూర్ క్యాండిడేట్ అనుకుంటా పోతూ ఉంటారు. అటువంటి తరుణంలో మనం ముందుండి చాలా కష్టపడి మీ తరపులో ఎక్కడెక్కడ ఏ నిర్ణయాలు తీసుకున్నా మరి చక్కని ఆలోచనతో ముందుండి మరి కష్టపడే ఆలోచన రాజకీయంగా వస్తాము. నేను ఒక జడ్పీటీ ఊరా లేదో జడ్పీటీసీ నిజామాబాద్ కార్పొరేషన్ దాంట్లో వస్తాము అనే ఆలోచన ఉన్నప్పుడు మరి సంఘ పెద్దలతో చర్చించి ముందుండి పనులు చేస్తూ ఉంటే ఇందాక మా నగర శాఖ అధ్యక్షుడు కూడా ఒక మాట చెప్తున్నాడు, ఏమని అంటే మీరు కార్పొరేషన్ ఎలక్షన్లో ముందుంటే మీకు సహకరించడానికి మేము ముందున్నామని చెప్తా ఉన్నాం, తప్పకుండా సహకరిస్తాం. నేను రెండు వేల సంవత్సరంలో నేను కౌన్సిల్లో ఉన్నప్పుడు బహుశా డాక్టర్ పరంధాములు నాతో కౌన్సిల్లో ఉండిండు. అంటే మీరు చేస్తా అనే ఆలోచన మీలో ఉద్బోధమైనప్పుడు మీరు కష్టం ఈ రోజు నుంచి ఈ జనవరి ట్వంటీ ఫోర్త్కు కౌన్సిల్ అయిపోతా అనుకుంటా. ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకోవడం తెలియదు, ఉన్నది ఆరు ఏడు నెలలు కనుక ఈ ఆరు ఏడు నెలలు మీరు ఎవరైతే ఆలోచన పరంగా ఉన్నారో కార్పొరేటర్ అన్నప్పుడు ముందుండి సమాజ సేవతో మన మన కుల బాంధవులతో పాటు ఇతర కులాలకు కూడా కార్యక్రమాలు ముందుండాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా సోదరుడు అనిల్ గారు ముక్కుసూటి వ్యక్తి, ముక్కుసూటిగా మాట్లాడతాడు. ఎక్కడైనా ఏదైనా వారు మాట్లాడినప్పుడు ఇబ్బందిగా అనుకోకూడదు, ఎందుకంటే అన్నదమ్ములుగా మాట్లాడినప్పుడు ఏదో వెళ్ళిపోతూ ఉంటుంది. ఉదాహరణకి మొన్న ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సమావేశం హైదరాబాద్లో వచ్చింది. హైదరాబాద్లో ముఖ్య నాయకులు అందరూ ఉన్నారు. ముఖ్య నాయకుల ముందు వారు మాట్లాడుతూ అంటే బహుశా అనుకుంటా మానాల మోహన్రెడ్డికి సన్మానం చేస్తూ ఉన్నాం. ఆ సన్మాన కార్యక్రమంలో అనిల్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, మాకు చైర్మన్లను వచ్చినాయి కానీ మాకు వచ్చిన సంతోషానికంటే గడుగు గంగాధర్ గారికి కేశవేణు గారికి చైర్మన్లు రాకపోవడం అనేది మాకు చాలా బాధాకరం ఉంది. వేదిక మీద పెద్దలందరూ నిర్ణయం తీసుకొని ఇమీడియట్గా గడుగు గంగన్న జిల్లా ప్రెసిడెంట్ కూడా వేసిండు, ఆయనకు ముందు రావాలి, మా అందరికంటే సీనియర్ వారితో పాటు కేశవేణి కూడా రావాలనే మాట వేదిక మీద చెప్తే నేను చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఈ రోజుల్లో రాజకీయ పరంగా ముఖ్య నాయకులు ఉన్నప్పుడు ఏది మాట్లాడితే ఏది తప్పు పడతారో మరి మాట్లాడాలన్నా వద్దా ఆలోచించి ఆచి తూచి మాట్లాడతాం. కానీ అటువంటి వ్యక్తి అనిల్ గారు కాదు, ముక్కుసూటిగా మాట్లాడే తత్వం ఉన్న వ్యక్తి కనుక అటువంటి వాడు మన సామాజిక వర్గంలో ఉండడం, మన సమాజంలో ఉండడం మనం అదృష్టంగా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు కళ్యాణ మండపం గురించి మాట్లాడుతూ ఉన్నారు, అది గత కొన్ని సంవత్సరాలుగా చర్చ జరుగుతూ ఉంది. మీ అదృష్టం ఏమంటే మీకు రెండు వేల గజాల స్థలం ఉన్నది.
డబ్బులు అంటే నిధులు తేవడం అనేది అనిల్ గారికి నాకు తెలిసి ముఖ్యమంత్రి గారికి వారికి ఉన్న సంబంధాలతో మీకు కోటి కోటిన్నర ఆయనకు చిటికనేల సమస్యని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చిటికనేలతో సమానం ఆయన ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి అడిగితే కాదు అనరు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్ అయ్యే రోజుల్లో ఆయన కష్టాలున్న తరుణంలో సీనియర్ నాయకులందరినీ ఎదిరించి మాట్లాడిన తత్వం గాంధీ భవన్లో మీకు తెలుసో తెలియదో కానీ అనిల్ గారి మీద ఈయన రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నాడు, ఈయన మీద దాడి చేద్దాం ఆలోచనతో దాడి చేసినంత పని కూడా అయింది గాంధీ భవన్లో. కానీ అందరు సాహసించలేరు. ఎందుకంటే అనిల్ గారు అందరితో చక్కని సంబంధాలు, సత్సంబంధాలు, ఆప్యాయత, ప్రేమతో ఉంటారు కనుక ఎవరు చేయడానికి ముందు అటువంటి తత్వం గల వ్యక్తి ఆ రోజు రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు సంతోషపడ్డారు, అనిల్ గారు నా గురించి ఇంత మొండిగా మాట్లాడుతున్నాడు అని. దానిలో భాగమే ఈయనకు వారికి చాలా చక్కని సంబంధాలు పెరిగాయి కనుక మీరు రాజకీయపరమైన ఆలోచన చేయండి. రాజకీయంలో అభివృద్ధి కావాలనుకున్నప్పుడు ఒక నాయకుడి ఆలోచనతో ముందుండండి. మీ కళ్యాణ మండపానికి నిధులు అనేటి అనిల్ గారు అనే అనిల్ గారు అనే నాయకుడు మనతో పాటు ఉన్నాడు కనుక మరి రెండో మూడో కోట్లు కోరారు కానీ నేను అనుకుంటాను కోటి కోటిన్నర మాత్రం ఈజీగా తీసుకురాగలుగుతాడని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి మనందరి పక్షాన నేను వారిని హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా, దయచేసి రేవంత్ రెడ్డి మన గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పద్మశాలిలకు వీరు అడిగినంత వాళ్ళు రెండు మూడు అడుగుతున్నారు కానీ మీరు ఎంత తేగలుగుతారో అంత తేగలిగితే మా మా నిజామాబాద్ పద్మశాలిల తరపున నీకు రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అనిల్ గారికి తెలియదు కాదు, ఏ మండపం పోయినా ఈరోజు లక్ష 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 యాభై వేల రూపాయలు ఉన్నది. ఆ లక్ష లక్ష యాభై వేల రూపాయలు ఆ కళ్యాణ మండపం వాటకు బదులు మన మండపం మనకుంటే ఆ లక్షన్నర రూపాయలు బిడ్డకు కట్న రూపంగానో ఇంటి ఉన్న ఫంక్షన్ని ఇంకా గ్రాండ్గా చేసే అవకాశాలు ఉంటాయనుక దయచేసి ఆ మండపాన్ని మీ పీరియడ్లో ఏది ఏమైనా మీకు జిల్లాలో ఉన్న సుదర్శన్ రెడ్డి గారు కానీ, షబ్బీర్ కానీ, మా సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీతో అందరితో సత్సంబంధాలు ఉన్నాయి. ఆ సత్సంబంధాలతో మా పద్మశాలిల కోరిక నెరవేర్చాలని కూడా మీ సందర్భంగా కోరుతా ఉన్నాం. దానితో పాటు మేము ఎక్కడైనా అవసరం అనుకుంటే, మా అవసరం పడదనుకుంటా పనుకుంటే కేశవేన్ కానీ నేను కానీ మానాల మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు మేము ఏం పాటు రావడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మండప కమ్యూనిటీ హాల్ల గురించి మాట్లాడారు. ఈ ప్రాంతానికి సంబంధించి ఈ రైల్వే కమాను, ఈ రైల్వే గేటు నుండి ఇటు ఉన్న మన పద్మశాలులు ఎవరైనా ఎక్కడన్నా మన కమిటీ హాల్ కావాలంటే రిప్రజెంటేషన్ ప్రిపేర్ చేయండి. తప్పకుండా అనిల్ గారి సహకారంతో, వేణు గారి సహకారంతో ఈ ప్రాంతానికి మన పద్మశాలకి ఎక్కడ కమ్యూనిటీ హాల్ కావాలన్నా తప్పకుండా తీసుకొస్తాననేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో మా గంగాధర్ గారు ఇక్కడ శంకర్ నగర్ శంకర్ వాళ్ళంతా రెగ్యులర్గా మరి తన జనార్దన్ సాబ్ వాళ్ళు రెగ్యులర్ అడిగితే ఆదర్శ నగర్లో ఒక ప్లాట్ ఇచ్చి ఆ ప్లాట్కు నిధులు ఇప్పించి పద్మశాలి భవనం కట్టడం జరిగింది. అదేవిధంగా గౌతమ్ నగర్లో కూడా ఇక్కడ ఎక్కడో మరి పద్మశాలకు కావాలంటే కూడా ఇక్కడ రెండు లక్షలు మూడు లక్షలు కూడా నిధులు ఇప్పించడం జరిగింది. అంటే అట్లా అధికారంలో ఉన్నాం కాబట్టి అది మాయ జాహిర్ కాదు, మేయ జాహిర్ కాదు, సర్కార్ పైసా అంటే మన పైసా. అది మన పైసల్ని మనకు కుల రూపకంగా కమ్యూనిటీ హాల్ పేర్ల మీద ఇస్తా ఉన్నారు. ప్రభుత్వం మనది, మనం కట్టే ట్యాక్సులతో ప్రభుత్వాలు నడుస్తాయి కనుక ఆ డబ్బుని మనమే మనం తీసుకొస్తాం, మా ఇంట్లోకి వెళ్ళే మేము ఇస్తలేం కనుక దయచేసి మీకు ఎక్కడెక్కడ ఈ ఏరియాలో పద్మశాలకు సంబంధించిన కమ్యూనిటీ హాల్ ఎక్కడ అవసరం ఉన్నాయో మీరు తరపు అధ్యక్షులు కూర్చుండి మా ఈ సంఘానికి డబ్బులు నిధులు కావాలన్నప్పుడు తీసుకురావడానికి ప్రయత్నమే కాదు తప్పకుండా తెచ్చిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నా అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ, అన్ని తరపుల అధ్యక్షులకు, సెక్రటరీలకు, కమిటీ అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కరించి తెలియజేస్తూ భగవంతుడు ఈ పద్మశాలి సంఘాన్ని ఆశీర్వదించు, ఈ పద్మశాలి సంఘంలో రాజకీయ పరమైన ఆలోచన ఉన్న వ్యక్తుల్ని ఆశీర్వదించి రాజకీయంగా వాళ్ళు ఎదగాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై మార్కండేయ.